प्राइम टाइम न्यूज के स्वागत है కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని పాత అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర హోంశాఖ మంత్రి మరియు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ చిత్రపటానికి వినూత్నంగా వినతి పత్రం అందజేసిన జమ్మికుంట మండల యువజన కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా సెక్రటరీ మహమ్మద్ సజ్జు యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షుడు బుడిగే శ్రీకాంత్ మాట్లాడుతూ జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ లో కొత్తపల్లి నుండి జమ్మికుంటకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరిత ప్రారంభించాలని కరీంనగర్ నుండి తిరుపతికి వారానికి ఒకసారి నడిచే ఎక్స్ప్రెస్ రైలు రోజు నడిపించాలని పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లను దక్షిణ అప్ అండ్ డౌన్ దానాపూర్ నవజీవన్ లాంటి ఇతర రైళ్లను జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ లో ఆపవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి గాని ఎంపీగా గెలిచినప్పటి నుండి నేడు సహాయ మంత్రిగా ఉన్నప్పటికీ హుజూరాబాద్ నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి బర్రెకు సున్నమేసి ఇది ఆవు అనిపించేలా ప్రజలను మోసం చేస్తూ కాలయాపన చేస్తున్న కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు ఇకనైనా హుజూరాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకుని కేంద్రం నుండి రావాల్సిన నిధులన్నింటినీ తీసుకొచ్చి జమ్మికుంట మరియు హుజూరాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకు వెళ్లాలని తెలంగాణ రాష్ట్రంలోని అపర భద్రా రెండవ దేవస్థానం ఇల్లంతకుంట దేవస్థానానికి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినప్పటి నుండి నేటి వరకు నయా పైసా నేటి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అని ఎప్పుడు చూసినా రామ జపం చేస్తుంటాడే తప్ప ప్రజల అభివృద్ధి గాని ప్రాంత అభివృద్ధి గాని తనకు అవసరం లేదన్నట్టు ప్రవర్తిస్తూ ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడాన్ని నిరసిస్తూ ఇకనైనా ఈ నియోజకవర్గ ప్రజలను ఈ ప్రాంత అభివృద్ధిపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి దొడ్డే సంజయ్ నవీన్ హుజురాబాద్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శులు రోమాల రాజ్ కుమార్ పాతకాల రమేష్ యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల ఉపాధ్యక్షుడు రాచపల్లి సాగర్ దేవనూరి వినయ్ ఆకినపల్లి శ్యామ్ ప్రధాన కార్యదర్శి బిజిగిరి శ్రీకాంత్ యూత్ నాయకులు పతకాల ప్రవీణ్ పచ్చిమట్ల భాను ఏరెడ్డి సతీష్ రాఘళ్ల శివ బండి పవన్ సాయి తదితరులు పాల్గొన్నారు పట్టణంలోని ఫ్లైఓవర్కు గౌరవశ్రీ కేంద్ర సహాయ మంత్రి వర్యులు మణి తండ్రి గారు తెలంగాణ పార్లమెంట్ సభ్యులు మన హుజరాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు వారి ఫోటోకు మిస్ అయిందని చెప్పేసి అదేవిధంగా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ప్రధానంగా చెప్పకుండా రైల్వే స్టేషన్ ఆదర్శ రైల్వే స్టేషన్ లో పలు ఎక్స్ప్రెస్ ఆపాలని అదేవిధంగా కొండపల్లి నుండి తెమ్మి ఒక ఫుట్ ఓవర్ బిడ్ ప్రధానంగా అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా వారికి వినతి పత్రాన్ని ఫోటోకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది అయ్యా బడి సంజయ్ గారు తమరు గతంలో వ్యక్తిగా గెలిచి హుజరాబాద్ నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు ఏ నిధులు తీసుకురాలేదని చెప్పేసి మా యూత్ కాంగ్రెస్ పక్షాన మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది అదేవిధంగా తిరుపతికి కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి రైలును ప్రతిరోజు చేయాలని చెప్పేసి మా యువచన కాంగ్రెస్ పక్షాల కమని కోరడం అవుతుంది అదేవిధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పరిచారో అక్కడ ప్రయాణికులు చేరు అయినా కూడా దాన్ని ఏ విధంగా సుందరీకరణ చేశారు దానికంటే అత్యధికంగా జకుండా మన రాష్ట్రంలో ఏకైక అత్యధి పెద్ద రైల్వే స్టేషన్ అంటే అది జమ్మికుంటని ఆదర్శ రైల్వే స్టేషన్ దాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లు ఆపాలని చెప్పేసి తమతో ఘోరమైంది ఈ ఇక్కడైనా ఇక్కడ నుండైనా తమరు కేంద్ర కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు తమరు జమ్మికుంట హుజరాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోవాలని చేతులెత్తి మరి మొక్కుతూ అదేవిధంగా ఇళ్లతో కూడా దేవస్థానం రామభక్తులైనటువంటి మీరు ఈరోజు జమ్మికండా యూత్ల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కేంద్ర సహాయ మంత్రివర్యులు అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మరి గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కనపడడం లేదు పలు అభివృద్ధి పనుల మీద ప్రేటీ పత్రం ఇద్దామనుకుంటే ఇక్కడ కూడా మాకు హుజరాబాద్ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా కనబడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వారి యొక్క కేవలం వాల్ పోస్టర్లు కనపత్రాలు తప్ప వారు మాత్రం కనబడడం లేదు మరి దాన్ని మృతిలో పెట్టుకొని ఇక ఇక్కడైనా కనీసం వారి ఫోటోలు ఇక్కడ వినతి పత్రం ఈ అభివృద్ధి పనుల మీద దృష్టి సారిస్తారనే ఉద్దేశంతో ఈరోజు హనుమంతుని సాక్షిగా ఇక్కడ వారి ఫోటోకు వినతి పత్రం అందేయడం జరిగింది మరి ఇక్కడ జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ అనే గమ్మికుంట రైల్వే రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి గమ్మికుంట నుండి కొత్తపల్లికి కనెక్షన్ కనెక్షన్గా ఉన్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరియు అదే విధంగా ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ రైళ్లను యమజీవన్ దానాపూర్ దక్షిణ్ లాంటి సూపర్ ఫాస్ట్ రైళ్లను మరియు ఏదైతే ఇక్కడ కరీంనగర్ ప్రాంత ప్రజలకు గా ఉన్నటువంటి తిరుపతి రైల్వే స్టేషన్ తిరుపతి ఇక్కడ నుంచి తిరుపతికి మార్గం రైర్ మార్గం ఉంది కానీ రైలును అక్కడ ఆపడం జరిగింది మరి దాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేయడం కోసం వారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది మరియు అదే ఇల్లంతకుండా అపర భద్రాద్రిగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లంతకుంట దేవస్థానానికి ఇప్పటి వరకు ఎంపీగా గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి నిధులను మంజూరు చేయలేదు మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేస్తుందిగా మేము వేడుకోవడం జరుగుతుంది మరి అయ్యా బండి సంజయ్ గారు మీరు గెలిచిన నాటి నుండి బీజేపీ మద్దతు పేరిట కేవలం జిల్లా లేస్తే రామభక్తుని రామ రామనామాన్ని జపిస్తున్నారు మరి మీరు రామనామాన్ని జపించడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ప్రజా అభివృద్ధి మీద మీరు కొంత దృష్టి సారించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై యూత్ కాంగ్రెస్ ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి